హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. క్రికెట్ ప్రేమికులారా, మీరు చూస్తుంది మన ఛానల్. మీకు క్రికెట్ ప్రపంచంలోని సరికొత్త విశ్లేషణలు, ఉత్కంఠభరిత మ్యాచ్ కథనాలు అందించే మీ ఫేవరెట్ డెస్టినేషన్. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి, మరిన్ని క్రికెట్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండేందుకు. సో ఇవాళ మన టాపిక్ సన్‌రైజర్స్ గర్జన. అన్నీ రెడీ, స్టేడియం ఖాళీ అవ్వడం లేదయ్యా. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ రాజస్థాన్ రాయల్స్ మధ్య జరిగిన మ్యాచ్లో ఫైర్ వర్క్స్ల పరుగుల వర్షం కురిసింది. టాస్ గెలిచిన రాజస్థాన్ ఫీల్డింగ్ ఎంచుకుంది. కానీ వాళ్ళకి తెలియదు SRH బ్యాట్స్మన్ ఏ రేంజ్లో ఉన్నారనేది. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అన్నట్టుగా ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ బౌండరీల వర్షం కురిపించారు. ట్రావిస్ హెడ్ అయితే అరవై ఏడు పరుగులతో ఆడుతూ కత్తి రాజుకి కత్తి పని చేయాలి, బ్యాట్స్ బ్యాట్ బౌలర్లకి బుద్ధి చెప్పాలి అన్నట్టు చెలరేగిపోయాడు. ఆ తర్వాత వచ్చిన ఇషాన్ కిషన్ గబ్బర్ సింగ్ మోడ్లోకి వెళ్ళిపోయాడు. ధైర్యంగా కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవ్వాలి అన్నట్టు కేవలం నలభై ఏడు బంతుల్లో నూట ఆరు పరుగులతో సత్తా చాటాడు. SRH మొత్తం రెండు వందల ఎనభై ఆరుకి ఆరు పరుగులు చేసి ఐపీఎల్ టాప్ స్కోరర్కు దగ్గరగా వెళ్ళింది. రాజస్థాన్ రాయల్స్ బౌలర్లు విల్లవెల్లలాడిపోయారు. జోఫ్రా ఆర్చర్ కోసం మాత్రం ఏం సినిమా చేసావు దేవుడా అన్నట్టు అడిగేటైపోయింది పరిస్థితి. నాలుగు ఓవర్లో డెబ్బై ఆరు పరుగులు ఇచ్చి ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక ఖరీదైన బౌలర్ అయ్యాడు ఆయన. So triple R I mean Rajasthan Royals chasing దడదడ అన్నట్టు అయిపోయింది. రెండు వందల ఎనభై ఏడు పరుగులు భారీ లక్ష్యాన్ని చేసి చేయడానికి రాజస్థాన్ కూడా కత్తి ఎక్కిపోతే దిగదలుచుకోవాలి అన్నట్టుగా క్రీజులోకి దిగిపోయింది. సో సంజు శాంసన్ అరవై ఆరు, ధ్రువ్ జురేల్ డెబ్బై దూకుడుగా ఆడినా అవ అవసరమైన పరుగులు రేటు గాల్లో కలిసిపోయింది. సో రాజస్థాన్ రాయల్స్ బ్యాటింగ్ చూస్తుంటే రౌడీ రావణం పంచు లేకుండా పోయినట్టు అయిపోయింది. హిట్ మాయర్ నలభై రెండు కూడా పోరాడినా ఫలితం మాత్రం SRH వాసం అయిపోయింది. SRH బౌలర్లు హర్షల్ పటేల్ అండ్ సా సిమర్జిత్ సింగ్ కీలకమైన వికెట్లు తీసి మ్యాచ్ SRH చేతుల్లో పెట్టారు. సో మొత్తానికి SRH నలభై నాలుగు పరుగుల తేడాతో గెలుపొందింది. SRH జట్టు నెగ్గిన తీరును చూస్తే గెలుపు అంటే అంటూ చూపించారు. మనం చేసే పనిలో మంచితనం కనిపించాలి అనే మైండ్ సెట్తో SRH ఒక ప్రత్యేకమైన మ్యాచ్ ఇచ్చింది. రాజస్థాన్ రాయల్ బౌలర్లకి నిద్ర కూడా పట్టనివ్వలేదు. సో ఇది ఇలాంటి క్రేజీ మ్యాచ్ మళ్ళీ చూడాలంటే ఇలాంటి మ్యాచ్ అప్డేట్స్ మళ్ళీ వినాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. మీ సపోర్ట్ మాకు మరిన్ని క్రికెట్ కథలు చెప్పే ఇన్స్పిరేషన్ అవుతుంది. మరో ఆసక్తికరమైన క్రికెట్ కథనంతో త్వరలో కలుద్దాం. Until then, this is Charan signing off.